Hi అండి, welcome back to our channel sisters world. ఈరోజు మనం healthy breakfast recipe చేయబోతున్నామండి. ఏంటా అనుకుంటున్నారా? రాగిపిండితో దోశ వేయబోతున్నాం. కొన్ని ఊర్లలో రాగిపిండి అంటారు, కొన్ని చోట్ల సోడిపిండి కూడా అని కూడా అంటారు. మా సైడ్ అయితే సోడిపిండి అని అంటారు. దీనికోసం ముందుగా ఏం చేయాలంటే, ఇలాగ ఒక గిన్నె తీసుకొని గిన్నెలో నేను ఒక స్పూన్ చూపిస్తున్నాను కదండి, ఆ స్పూన్ తోటే నేను మొత్తం మెజర్మెంట్ అంతా చేసుకున్నాను. అదే స్పూన్తో నేను 4 గరిటెలు సోడిపిండి, అదే రాగిపిండి వేసుకున్నాను. అదే స్పూన్తో 2 గరిటెలు గోధుమ రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకుంటాం, ఆ రవ్వ వేసుకున్నాను. నెక్స్ట్ సేమ్ అదే గరిటెతో ఒక గరిటెడు మైదా, ఒక గరిటెడు బియ్య పిండి వేసుకున్నాను. మళ్ళీ అదే గరిటెతో 2 గరిటెలు పెరుగు వేసుకున్నాను. పెరుగేసి ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని తర్వాత ఇలా వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి, ఉండలు కట్టకుండా. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఇలా మనకి చాలా పలచగా ఉండాలి. రవ్వ దోశ ఏ ఏ విధంగా వేస్తామో అలా అంత పలచగా ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి వేసుకొని మిక్స్ చేసుకుందాం. మనం ఇందులో క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టపడితే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. జీలకర్ర యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోండి, పలచగా ఉండాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. నెక్స్ట్ దోశల ప్యాన్ వేసుకోండి. దోశల ప్యాన్ పెట్టుకొని అందులో ముందుగా ఒక ఆనియన్ కట్ చేసుకొని ముందుగా రబ్ చేసుకున్నారంటే ఎక్కడ అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. గరిటె పెట్టి తిప్పకూడదు. అలా ఆ విధంగానే జస్ట్ మొత్తం అంతా అప్లై చేసుకున్నట్టుగా వేసుకోవాలి. పలచగా వేసుకొని కాలనివ్వండి బాగా. లో మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. మరి హై ఫ్లేమ్ పెట్టేస్తే ఆ కలరే కొంచెం రెడ్గా ఉంటుంది కదా, బ్లాక్గా అయిపోయినట్టు వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. చూస్తున్నారు ఎంత పలుచగుందో. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా కాల్చి రెండో వైపు కూడా కాల్చుకోండి. ఇలా ఈ విధంగా చేశారంటే 1కి 2, 2కి 4 చొప్పున తింటారండి. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. అసలు సోడిపిండి బ్లాక్గా ఉంటుంది అనేసి ఇష్టపడలేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మా అమ్మాయి అయితే చాలా చాలా ఇష్టంగా తిన్నది. యాజ్ it is రవ్వ దోశలానే ఉంటుంది. దీనికి వేరే చట్నీ కాంబినేషన్ ఏం అవసరం లేదండి, ఇలా తినేసినా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారా మా అమ్మాయి ఎంత ఎంజాయ్ చేస్తూ తింటుందో. Thank you for watching.
లేదందా?